Hi everybody, back to my channel. మనం సామ్సంగ్ టీవీ అయితే ఫ్లిప్కార్ట్లో పర్చేజ్ చేసాము. వచ్చి ఇది 8 డేస్ తర్వాత వచ్చింది మనకి, డెలివరీ అయింది. తర్వాత నెక్స్ట్ డేనే వాళ్ళు ఇన్స్టాల్మెంట్ చేస్తూ ఉన్నారు ఇంజనీర్ వచ్చి. కానీ ఇక అక్కడి నుంచి వాళ్ళ కస్టమర్ కేర్కి daily 2 to 3 times ticket raise చేసినా కానీ ఇదిగో వస్తాం ఇదిగో వస్తామని వాళ్ళు చాలా సఫర్ చేశారు. కస్టమర్ కేర్కి అయితే రెస్పాన్సిబుల్ అయితే చాలా బ్యాడ్గా ఉంది. తర్వాత మనకి ఏదో తెలిసిన వాళ్ళు ఉండి నెంబర్ పట్టుకుంటే, ఇంజనీర్ నెంబర్ ఉంటే వాళ్ళు రెస్పాన్సిబుల్ అయ్యి మనకి ఈ టీవీ అనేది ఇన్స్టాల్ చేసినట్టు అనేది జరిగింది. టోటల్గా ఒక 13 డేస్ పట్టింది నాకు ఇన్స్టాల్మెంట్ చేయడానికి. Total Samsung 65 inches LED TV అండి ఇది. ఫ్లిప్కార్ట్లో మనం ఆర్డర్ చేశాము. ఏదైనా కస్టమర్ కేర్ వాళ్ళు కొంచెం రెస్పాన్సిబుల్ ఇంకా అవ్వాలి, చాలా బ్యాడ్గా ఉంది అది. ఓకే, thank you మన ఛానల్ చూసినందుకు thank you so much. ఇది Samsung TV 65 inches LQ 4K LED TV. Thank you.